నమస్తే, నేను మీ డాక్టర్ mohammed dawood. ఇప్పుడు అక్టోబర్ ఎయిటీన్త్న గురుగ్రహం మిథున రాశిలో ఉన్న గురుగ్రహము అతిచారముతో మీకు కర్కాటక రాశికి వస్తుంది. ఈ కర్కాటక రాశిలో గురువు ఎగ్జాల్టెడ్గా ఉంటాడు. పన్నెండు సంవత్సరాల తర్వాత వస్తున్నాడు. గురువుకి చాలా అనువైన ప్లేస్. అందరికీ దేశమంతా ప్రపంచమంతా this is a good place, good time అనుకోవాలి. వీళ్ళకి కుంభరాశి వారికి ఎలా ఉంటుంది? కుంభరాశి వారికి మొన్నటి వరకు అంటే డిసెంబర్ అక్టోబర్ సెవెంటీన్త్ వరకు జూపిటర్ మీకు మిథున రాశిలో ఫిఫ్త్ ప్లేస్లో ఉంటాడు. Fifth place is very very good place. ఇప్పుడు రేపు రేపటి నుంచి అంటే అక్టోబర్ ఎయిటీన్త్ నుంచి గురువు ఫిఫ్త్ ప్లేస్ నుంచి సిక్స్త్ ప్లేస్కి వస్తున్నాడు. This is not good place, అంత మంచిది కాదు. ఈ యాభై రోజులు కుంభరాశి వాళ్ళు చాలా జాగ్రత్తగా ఉండాలి. ఎనిమిటీ ఏర్పడుతుంది. కింద స్టాఫ్ అంటే వాళ్ళ దగ్గర కింద పనిచేసే స్టాఫ్ నుంచి కొంచెం ఇబ్బందులు ఏర్పడతాయి. జనరల్గా పైన వాళ్ళ మీద కింద వాళ్ళే కంప్లైంట్ చేస్తుంటారు. ఎంతో మెత్తగా ఉంటారు, అటు చేయండి మేడం, ఇటు చేయండి మేడం అంటారు. వాళ్ళే మళ్ళీ అటు చేశారు ఇటు చేశారు అని కంప్లైంట్ పెడుతూ ఉంటారు. ఈ కింద స్టాఫ్తో కొంచెం దురుసుగా ప్రవర్తించకుండా జాగ్రత్తగా ఈ ఫిఫ్టీ డేస్ ట్రావెల్ చేస్తే చాలా బాగా ఉంటుంది. ఈ ఈ సిక్స్త్ ప్లేస్లో ఉండి మీకు నైన్త్ ప్లేస్ని చూస్తున్నాడు. ఇది కొంచెం పర్లేదు, కానీ ఎయిత్ ప్లేస్ని చూస్తున్నాడు. This is also tenth ప్లేస్ని చూస్తున్నాడు. ఈ టెన్త్ ప్లేస్ని చూడటం మంచిదే, కానీ కొంచెం ట్రాన్స్ఫర్స్ అయ్యే అవకాశాలు, కొంచెం సీటు షేక్ అయ్యే అవకాశాలు కొంచెం ఉంటాయి. కొంచెం ఇబ్బందిగా ఐరప్స్తో కొంచెం ఇబ్బంది అయ్యే అవకాశాలు ఎక్కువగా ఉంటాయి. అలాగే ట్వెల్త్ ప్లేస్ను కూడా చూస్తున్నాడు. ఈ ట్వెల్త్ ప్లేసు అంత మంచిది కాదు. ఎక్స్పెండిచర్ ఎక్కువ అయ్యే అవకాశాలు ఉంటాయి. స్పిరిచువాలిటీ, కొంతమందికి ఎక్స్పెండిచరు స్పిరిచువల్గా తీర్థయాత్రలు అయ్యి చేస్తారు. అక్కడ ఒక లక్ష రూపాయలు అవుతుంది అనుకుంటే లక్షన్నర అవుతుంది. అలా ఈ స్పిరిచువాలిటీ అలా అయ్యే అవకాశాలు కొంచెం ఉంది. ఎవరన్నా ఫారెన్ కంట్రీస్కి వెళ్ళేటప్పుడు కొంచెం ఆచితూచి వెళ్ళండి. ఈ ఫిఫ్టీ డేస్ ఆగి వెళ్తే ఇంకా మంచిది. ఈ ఫిఫ్టీ డేస్ తర్వాత ఫారెన్ కంట్రీస్కి వెళ్తే అక్కడ కొంచెం ఇబ్బందులు ఉండే అవకాశాలు, ఇమ్మీడియట్గా ఎంప్లాయ్మెంట్ దొరకకుండా అక్కడ ఏమన్నా హెల్ప్ చేస్తా అన్న ఫ్రెండ్ ఫోన్ ఎత్తకుండా ఉండే అవకాశాలు ఎక్కువగా ఉంటాయి. ఒక అడ్వాంటేజ్ ఏంటంటే సెకండ్ ప్లేస్ను కూడా చూస్తున్నాడు. సెకండ్ వాణి బాగానే ఉండొచ్చు. ఇంకా ఎంత వాణి బాగా ఉన్నా సిక్స్త్ ప్లేస్లో జూపిటర్ ఉండటం వలన అప్పుడప్పుడు సహనం కోల్పోయే అవకాశాలు ఎక్కువగా ఉన్నాయి. సహనం కోల్పోకుండా జాగ్రత్తగా వాణి చక్కగా మాట్లాడటం, ధనాన్ని కొంచెం జాగ్రత్తగా ఖర్చు పెట్టడం, ఫ్రెండ్స్ రిలేటివ్స్తో కూడా కొంచెం చక్కగా ఉండటము, అనవసరమైన గొడవలకు వెళ్లకుండా ఉండటం, ఎక్కడైనా హెల్త్ ప్రాబ్లమ్స్ వస్తే చిన్న చిన్న సపోజ్ మోషన్స్ అయినా కూడా ఏముంది అనుకోకుండా కన్సర్న్ డాక్టర్ని కలిసి ట్రీట్మెంట్ తీసుకోవటం, ఇలా చేసుకోవటం వల్ల చాలా బాగా ఉంటుంది. ఏది ఏమైనా ఈ కుంభరాశి వాళ్ళు శివ ఆరాధన, దక్షిణామూర్తి ఆరాధన చాలా బాగా ఉంటుంది. ముఖ్యంగా ఒక టూ పర్సెంట్ దానం చేస్తే చాలా బాగా ఉంటుంది. దానం is very very powerful. ఈ ప్రోగ్రాం నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. సబ్స్క్రైబ్ చేయటం వల్ల నా ఓల్డ్ ప్రోగ్రామ్స్, న్యూ ప్రోగ్రామ్స్ వస్తాయి. మీ ఫ్రెండ్స్ రిలేటివ్స్ అందరికీ ఫార్వర్డ్ చేయండి. God bless you all.